Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా కడప ఎంపీ బరిలో త్రిముఖ పోటీ, జూ లకటక తికమక త్రిముఖ పోటీ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పోయే విధంగా మీరే సహకరించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. షర్మిల నా కర్మల అనేటట్లు ఎంపీ అవినాష్ రెడ్డికి శాపంగా మారినట్లు ఉంది. అదేవిధంగా షర్మిల నా తోటి అదృష్టవంతురాలు, నా అమ్మల అని తెలుగుదేశం ఎంపీ అభ్యర్థికి ఆమె కనిపిస్తున్నట్లు ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో కడప ఎంపీ బరిలో ముగ్గురు పోటీకై నిలబడ్డారు. తెలుగుదేశం, అటు తర్వాత కాంగ్రెస్, అటు తర్వాత వైకాపా. ఈ తెలుగుదేశం విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా పోటా పోటీగా ఎంపీ అవినాష్ రెడ్డికి అటు తర్వాత షర్మిలకు పోటాపోటీగా చీలికల ఓట్లు అనేటివి జరుగుతూ వచ్చాయి. పోలింగ్ రోజు ఎక్కడ చూసినా ఇదే చర్చ జరిగింది. ఎవరికి ఓటు వేశారు అంటే షర్మిలకు మేము ఓటు వేశాము అని ఆ తతంగం అంతా కూడా పోలింగ్ రోజు జరిగింది. ఎక్కడ ఏ ఓటరు మాట్లాడినా ఇదే విషయం. అటు తర్వాత ముస్లిం సోదరుల విషయానికి వస్తే రాజశేఖర్ బేటీకో ఓటు అని వాళ్ళు వాళ్ళ భాషలో మాట్లాడుతూ ఉండడం కూడా ఒక విధంగా ఇది కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో ముఖ్యంగా షర్మిల కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని కడప అభ్యర్థి బరిలో, ఎంపీ బరిలో దిగడం పట్ల ఇది కంగు తినే విధంగా ఎవరికి కనిపిస్తూ ఉంది అంటే ముఖ్యంగా ఎంపీ అవినాష్ రెడ్డికే కనిపిస్తూ ఉంది. వీరిద్దరి మధ్యలో సందడిలో సడేమియా అన్నట్లుగా తెలుగుదేశం అభ్యర్థి సీటు లభించే అవకాశాలు ఉంటాయి అని కొంతమంది విశ్లేషకులు చర్చించుకోవడం గమనార్హం. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఒకవైపు షర్మిల ప్రచారం, అటు తర్వాత మరొక వైపు దివంగత నేత హత్య గావింపబడ్డ వివేకానంద కుమార్తె సునీత ప్రచారం. ఈ ప్రచారం వల్ల భారీగా సానుభూతి అనేది ఏర్పడింది షర్మిలకు. షర్మిలకు సానుభూతి ఏర్పడడంతో వివేకానంద హత్య విషయం ఈ కడప జిల్లాలో పెద్ద ప్రస్తావన కావడంతో ప్రచార జోరును వేగం పెంచడంతో షర్మిలకు సునీతకు సానుభూతి లభించడంతో వెరసి ఎంపీ అవినాష్ రెడ్డికే ఎక్కువగా లోటు ఏర్పడినట్లు సుస్పష్టంగా కడప జిల్లాలో కావచ్చు, పులివెందుల్లో కావచ్చు చర్చించుకోవడం గమనార్హం. ఈ త్రిముఖ పోటీలో కొంతమంది పందాలు కూడా కాస్తూ ఉన్నారు. ఒకవైపు తెలుగుదేశం అభ్యర్థి మధ్యలో ఈ సీటు కైవసం చేసుకుంటాడు అని, షర్మిల కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి అని, ఈ బెర్రసి అవినాష్ రెడ్డి స్వల్ప మెజారిటీతో గెలుస్తాడు ఏమో అనే ప్రశ్నలు కూడా వెలువడుతూ ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో గతంలో ఎన్నికలతో పోల్చుకుంటే ఎంపీ అవినాష్ రెడ్డి సునాయాసంగా గెలుపొందారు. ఆయన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి సమస్యలను ఎదుర్కోకుండా ఎంపీ సీటును ఈజీగా కైవసం చేసుకున్నాడు. కానీ అటువంటి ఈజీ పరిస్థితులు ఇప్పుడు లేవు. షర్మిల ప్రచారంతో అవినాష్ రెడ్డికి భారీ దెబ్బ, ఓట్ల దెబ్బ పడినట్లు ఉంది. అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళకి అవకాశం లభించే విధంగా ఉంది అని చాలామంది విశ్లేషకులు అక్కడక్కడ చెప్పుకోవడం గమనార్హం. పోటాపోటీగా ఎవరు గెలుస్తారో, ఎక్కడ గెలుస్తారో, జూ లకటక అనే విధంగా త్రిముఖ పోటీ అనే విధంగా షర్మిల ఒకరికి కర్మల, ఒకరికి అమ్మల కనిపిస్తూ ఉన్నట్లు కడప జిల్లా ఎంపీ పోటీతత్వం ఏ వైపు దారితీస్తుందో, ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపారో, అసలు షర్మిల గెలుస్తుందా, ఆ తర్వాత తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తాడా, ఆ తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి గెలుస్తాడా, వేచి చూడాల్సిన అంశం. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.